అందరికీ నమస్కారం. భారతదేశపు యాత్ర ఆల్మోస్ట్ ఫినిషింగ్లో ఉంది. సో మొన్న కాళహస్తి నుంచి హైదరాబాద్ వచ్చేసాను. హైదరాబాద్లో 2 రోజులు కథా ఉత్సవం జరిగింది. సెప్టెంబర్ 14, 15 మా ఖదీర్ బాబు వారి ఆధ్వర్యంలో రైటర్స్ మీట్ అనమాట. 40-45 మంది రచయితలు, పబ్లిషర్లు, యువ రచయితలు, సీనియర్ రచయితలు, చాలా అసలు మంచి అచ్చిరెడ్డి ఫామ్ హౌస్ అని చెప్పి కేశవరం, కరీంనగర్ వైపు వెళ్ళే దారిలో సిద్దిపేట ఆ ఏరియాలో, మేడ్చల్, సిద్దిపేట. సో అక్కడ చాలా బాగుంటుంది. అంటే మంచి ప్రకృతిలో ఆ మామిడి తోటల మధ్యలో కరెక్ట్ టైంకి భోజనాలు, కాఫీలు, ఛాయలు అన్నీ వస్తూ, ఇంకా ఆసక్తికరమైనటువంటి అంశాల మీద మాట్లాడడం, వాటి గురించి మనం తెలుసుకోవడం, ఇవన్నీ చాలా బాగా జరిగాయి. మంచి టైం మెయింటెనెన్స్ కూడా బాగా జరిగింది అనమాట, సమయ పాలన. సో అదంతా మంచి 2 రోజులు అసలు ఇది యాక్చువల్గా ఇది మంచి కెరీర్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్. సో ఇది మన క్యా
मीठा कैसा लग रहा? मीठा
తోడా మీఠా కమ్, మీఠా కమ్, చీనీ కమ్.
कम
ఇక్కడ చూస్తే మనం హిందీ మాట్లాడే ప్లేస్లో ఉన్నాం ఇప్పుడు. ఎందుకంటే సో ఆ ప్రోగ్రాం అయిపోగానే ఢిల్లీ వచ్చేసా. సో ఢిల్లీ వచ్చేసి నిన్న మధ్యాహ్నం ఢిల్లీలో బయలుదేరాం. మధ్యాహ్నం అంటే సాయంత్రం అయిపోయింది. యాక్చువల్గా మధ్యాహ్నం బయలుదేరి ఉండాలి, కాకపోతే సాయంత్రం అయిపోయింది, లేట్ అయిపోయింది. నిన్న 10:45, 11 గంటలకి ఉత్తరాఖండ్కి చేరుకున్నాం. హరిద్వార్కి వచ్చాము. ఇప్పుడు హరిద్వార్లో ఉన్నాం మనం. ఉదయాన్నే నిద్రలేసాను. పక్కనే ఫోన్లు, కాఫీలు, బాయిలు అట్లా కూడా లేరు హోటల్లో. సరే కిందకు వచ్చి కాఫీ తాగుదామని వచ్చాను. కింద మా హోటల్ పక్కన ఒక ఆయన ఉంటే ఎక్కడ ఉంటుంది కాఫీ అంటే, ఓ పేడైనా పేడికి నీచే అన్నాడు. సరే పేడు దగ్గర దాకా వచ్చాను, చెట్టు దగ్గర దాకా వస్తే ఇక్కడ ఒక ఆయన కాఫీ అంటే ఎన్ని అన్నాడు. ఎన్ని అంటే ఒకటే కదా, మనం ఒకటే తాగుతాం. సరే ఒకటి ఇవ్వు అన్నాడు. సరే చక్కెర ఎక్కువ వేయాలా తక్కువ వేయాలా అంటే, ఎక్కువ ఎందుకు, కొంచెం లిమిట్గా వేసుకో, మనకు ఆల్రెడీ ఉంది చక్కెర, ట్యాబ్లెట్లు వేసుకుంటా ఉన్నాం మనం అని చెప్పాను. చెప్పలేదు అతనికి, అది నా అభిప్రాయం. సరే ఇక ఈరోజు ప్లాన్ ఏమిటంటే ఉదయాన్నే స్నానాలు చేసి ఇంక వెళ్ళిపోవడం, చూడడం గుళ్ళు అవన్నీ హరిద్వార్ చూసేసి తర్వాత రిషికేష్ నెక్స్ట్ ఈరోజు రాత్రి మళ్ళీ రిషికేష్ అనమాట. సో అది మా గైడ్ పడుకొని ఉన్నాడు రాత్రి పాపం. ఢిల్లీలో ఇక్కడ హైవేలో ఇక అంతా ట్రాఫిక్ కూడా ఓకే పర్వాలేదు. బట్ దారి పొడుగునా దాబాలు బీభత్సం ఉండింది అసలు. సో పడుకున్నాడు. Thank you. Coffee వచ్చింది, పడుకున్నాడు. ఇక పోయి రెడీ అయిపోయి ఇంకా గుళ్ళు అన్నీ తిరిగేసి ఊరు హరిద్వార్ చూసేసి తర్వాత రిషికేష్, తర్వాత డెహ్రాడూన్. సో బేసిక్గా మనకు 3 రోజులు ఉంది. మళ్ళీ 19 డాలస్కి రిటర్న్ అనమాట. సో అందుకని చెప్పి 3 రోజుల్లో మన ఉత్తరాఖండ్ ఏం చూడగలో అది చూద్దామని చెప్పి ఒక టాటా సఫారీ వేసుకుని వచ్చేసాం. సో అది విషయం. ఇక తర్వాత మనం ఇంకా మరి కాసేపట్లో హరిద్వార ప్రాముఖ్యతని, అందాలని అవన్నీ చూసి తరిద్దాం. ఇదే నిన్న మేము వచ్చిన సఫారీ. ఇక ఇక్కడ హోటల్ గ్రాండ్ ఇన్లో పడుకున్నాము. ఇంకా స్నానాలు చేసి బయలుదేరడమే. నేను నిద్రలేసి కాఫీ తాగి వచ్చాను. పోయి ఇంకా స్నానాలు మొదలు పెడదాం. అయితే ఇది హరిద్వార్ బజార్ మెయిన్ రోడ్డు. పిల్లలందరూ స్కూళ్ళకి వెళ్ళడం అవి జరుగుతుంది. పెద్దవాళ్ళు ఆఫీసులకి, ఆటోలు కోసం ఎదురు చూస్తున్నారు చాలామంది. బస్సులు తక్కువ ఉన్నట్టున్నాయి. ఆటోలోనే అందరూ షేర్ ఆటో లాగా వెళ్తున్నారు. ఏదో వ్యాపారం అంతా మోటార్ సైకిల్ మీద చేస్తున్నారు. కుక్కలు కూడా వాకింగ్ జరుగుతూ ఉంది. ఇందాక ఇంకొక ఆయన కూడా తీసుకెళ్ళాడు వాకింగ్కి. ఓ ఓకే. ఇక్కడ కూడా మన నారాయణ చైతన్యలాగా స్కూల్లో IIT Bhagalpur, triple IT Bhagalpur, IIT Delhi, Arushi Chaudhary 100కి 100 అంట. వివేక్ విహార్, రాయ్పూర్, రాణిపూర్, మోర్, హరిద్వార్. సో ఇక్కడ కూడా ఐఐటికి వెళ్ళిపోయిందంటే బాగా మంచి బాగా చెప్పినట్టే జనాలు. అదే ఇన్ఫినిటీ అంటే బాగుంది.
రిషికేష్, గంగా. ఓకే.
এসে দিয়ে গেলে কাচের গোড়ায়।
బాగుంది రోప్వే. పైకి వెళ్ళాక ఇంకా ఆడుకోవడానికి గేమ్స్ చాలా ఉన్నాయి పిల్లల కోసం. మేము కొంచెం అంటే ఎక్కడికైనా పైకి వెళ్ళి మెట్లు ఎక్కి మళ్ళీ మెట్లు దిగాలి. సో ఒక్కొక్క చోటకి వెళ్ళి రెస్టారెంట్ అవి కూడా ఉన్నాయి. పైకి వెళ్ళి మోస్ట్లీ ఫొటోస్కి తీసుకోవడానికి బాగున్నాయి అన్నమాట. బొమ్మలు, ఇక ఉయ్యాలలు ఆడుకోవడానికి అలా ఇలా. మళ్ళీ పక్కన వాటర్ ఫాల్స్ కూడా వస్తుంది. Mostly photo locations, family spots, picnic spots లాగా. సో ఇది బాగుంది యాక్చువల్లీ. ఇక్కడ నుంచి రోప్ మీద వెళ్తుంటే కొండల పై నుంచి చెట్లు మొత్తం ఓన్లీ నేల మీద ఊరు భలే ఉంది. అక్కడక్కడ రోడ్డు, ఈ చెట్లలో కూడా అక్కడ కొండపైకి ఇక్కడ ఒక ఇల్లు, ఆ మూల కూడా పైనుంచి ఇలా చూస్తే ఒక మూల ఒక ఆయన ఇల్లు కట్టుకున్నాడు, భలే ఉంది. అది కూడా అంటే ఇండిపెండెంట్గా ఒక చిన్న ఇల్లు, కొంచెం గెస్ట్ బంగ్లా లాగా ఉంది. ఈ పైన కూడా ఎవరో చిన్న ఇల్లు, రేకుల షెడ్, కాకపోతే మంచి లొకేషన్, భలే ఇల్లు బాగుంది. కొండలు మాత్రం బాగా చిక్కగా ఉన్నాయి. ఆ కొండ వెనకాల ఇంకో కొండ, మోటార్ సైకిల్ కూడా బాగుంది. పూల చెట్టు ఒక ఎల్లో పూలు మాత్రమే కనిపిస్తున్నాయి, మిగతా అంతా మామూలు చెట్లే. చెట్టు బంతి చెట్లు, బంతి చిన్న చిన్న బంతి, అడవి బంతి, టిక్ టిక్ బంతి.
గచ్చు పానీ ఇది డెహ్రాడూన్ నుండి ఒక 20-30 కిలోమీటర్లు. రాబర్స్ కేవ్ అనమాట. అక్కడ నీళ్ళల్లో ఇలా కేవ్లో వెళ్ళాలి, నీళ్ళు పారుతూ ఉంటాయి కింద. సో టూరిస్ట్ ప్లేస్ యాక్చువల్గా బాగుంది ఉత్తరాఖండ్లో. ఇది గంగ కాదు, బట్ ఇది వెళ్ళి కలుస్తుంది గంగలో. గచ్చుపాణి వెళ్ళే దారి మధ్యలో షాపులు, రెంట్కి బట్టలు కూడా ఇస్తున్నారు ఇక్కడ, నీళ్ళలో తడిచిపోకుండా. చెప్పులు కూడా బాగుంది. మళ్ళీ చాయ్ వాణి అన్నీ కూడా ఉన్నాయి. నూడిల్స్, మోమోస్ అవి ఎక్కువ ఉన్నాయి బాగా. చైనీస్ కూడా బాగానే ఉన్నాయి ఇక్కడ. ప్రయాణం అంతా అయిపోయింది, తిరిగి ప్రయాణం. ఇంకా ఇప్పుడు ఢిల్లీ నుండి ఫ్రాంక్ఫర్ట్కి వెళ్ళాలి లుఫ్తాన్సా ఎయిర్లైన్స్లో. లుఫ్తాన్సాలో వెళ్ళి చాలా సంవత్సరాలు అయింది. ఇప్పుడు మాకు డాలస్ నుండి ఎమిరేట్స్ కానీ ఖతర్ కానీ అలా వెళ్ళేవాళ్ళం. డెట్రాయిట్ నుండి లుఫ్తాన్సా రెగ్యులర్గా ఉండేది బాగా.
సో మరి చాలా సంవత్సరాల తర్వాత ఫ్రాంక్ఫర్ట్ వస్తున్నాను. తర్వాత అక్కడ నుంచి డాలస్. సో ఈరోజు 19, ఇంకా అవ్వలేదు, ఇక్కడ 18 ఉంది. 18 తర్వాత మార్నింగ్ రేపు ఉదయం 2:30కి మన ఫ్లైట్. సో డాలస్కి మధ్యాహ్నం చేరిపోతాను. ఇంకా అక్కడ నుంచి మన డాలస్ వీడియోలు మొదలవుతాయి. సో మళ్ళీ డాలస్లో కలుద్దాం.